ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV seven YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నేను తెలుగుదేశం పార్టీకి కూడా ఎన్నోసార్లు చెప్తా ఉన్నా, మీలో ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు టికెట్లకు. ఇక్కడ మా పార్టీలో ఆ పరిస్థితి లేదు. మీరు అసలు టికెట్ ఎవరికో మీరు చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు చెప్తే కూడా మీ అధిష్టానం మిమ్మల్ని మందలించే పరిస్థితి ఉంది. మేము ఖరారు చేసిన తర్వాతనే మీరు చెప్పుకోవాలో, అంతవరకు తిరుగుతా అనుకోండి అన్నారు. మీరు చెప్పలేరు కూడా. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాచమల్లు పలుమార్లు చెప్పినాడు, ఇప్పుడు చెప్తున్నాడు. ఎస్, ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డిను నేను. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేస్తూ ఉండేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని నేను. మీరు చెప్పగలుగుతారా? ఈ పార్టీ మీకు ఆ స్వేచ్ఛనిచ్చిందే? మీకు ఆ స్థాయి నాయకత్వం ఉందా? పందాలు పెట్టుకుంటున్నారు, ప్రవీణ్కి టికెట్ అని, కొండారెడ్డికి టికెట్ అని లక్ష లక్షల పందాలు పెట్టుకుంటున్నారు మీరు. ఇక్కడ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఐకమత్యంగా ఉన్నాం. మేము నేరుగా ప్రజలను సంక్షేమాన్ని, అభివృద్ధిని, మానవత్వాన్ని ప్రదర్శించి ఉంటే మాకు ఓటేమని అడుగుతున్నాం. మేము సంక్షేమాన్ని అందించకపోయినా, ఈ నియోజకవర్గానికి అభివృద్ధి అందించకపోయినా, మా మానవతా విలువలతో పది మందికి సహాయపడకపోయినా మమ్మల్ని నిరాకరించండి అని చెప్తున్నాం. మాకు ఓటు వేయొద్దు, ఓడించండి అని చెప్తున్నాం. ధర్మం ఏవైపు ఉంటే, న్యాయం ఏవైపు ఉంటే, నాయకత్వం ఎవరైతే మీకు అందించి ఉంటే పటిష్టంగా వారికి ఓటేమని అడుగుతున్నాం. ఏముంది? వెరీ క్లియర్, ఇందులో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఇప్పుడు మీరు చెప్తా ఉండారు రాచమల్లు అవినీతిపరుడని, రాచమల్లు అభివృద్ధి అని అంటున్నాడు. రాచమల్లు అవినీతిపరుడా, రాచమల్లు అభివృద్ధి చేసినాడా? ప్రజలు నిర్ణయిస్తారు. నేను అభివృద్ధి చేసి ఉంటానని ప్రజలు నమ్మితే నన్ను గెలిపిస్తారు. నేను అవినీతి చేసినా అని చెప్పి మీరేది నిజమైతే గన నన్ను ఓడిస్తారు. నన్ను హింసావాదిగా చూపించే ప్రయత్నం చేస్తారు. నేను మానవతావాదినని చెప్పి నేనంటానా? నేను మానవతావాదినని చెప్పి ప్రజలు విశ్వసిస్తే నన్ను గెలిపిస్తారు. నేను హింసావాదినని మీరు చెప్పిన అబద్ధం నిజం అనుకుంటే గన నన్ను ఓడిస్తారు ప్రజలు. ఇందులో ఎక్కడ ఏం లేదు, కన్ఫ్యూజన్ ఏం లేదు మీకు నాకు.
రేపు ఎన్నికలు కూడా నేను ఇట్టే ఓటు అడుగుతా. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రెండు చేతులెత్తి దండం పెట్టి నేను ఓటు అభ్యర్థించే విధానం కూడా ఇదే. నా పార్టీ, నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గడప గడపను స్పర్శించి పేదరికానికి సహాయపడి ఉంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యే యొక్క నాయకత్వం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఉంటే, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని ఈ మనస్సు మానవతా విలువలతో పది మందికి సేవ చేసి ఉంటే, నేను నా జెండా నా పార్టీ వాళ్ళు ఈ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడి ఉంటే మాకు ఓటేమని అడుగుతాం. వాళ్ళ ముగ్గట్లో ఎవరికి నలగట్లో ముగ్గురు కాదు, లింగారెడ్డి గారు ఉన్నారు, వరదరాజరెడ్డి గారు ఉన్నారు, సురేష్ నాయుడు గారు ఉన్నారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. నలుగురు టికెట్ని అభ్యర్థిస్తూ ఉన్నారు. మళ్ళీ మీరు లింగారెడ్డి తీసేసినారు. ప్రజలకు నేను సత్యమే చెప్తానా, మా పార్టీ సర్వే చేసింది, మా పార్టీ సర్వే చేసింది నా గెలుపుకు సంబంధించి కానీ వైఎస్ఆర్ పార్టీ స్థితిగతులు కానీ సర్వే చేసింది. ఆ సర్వే రిపోర్ట్లో కాలం ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఎవరైతే అభ్యర్థి బాగుంటారని ఒక కాలం అడుగుతారు. అడిగినప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ప్రజలు కానీ ఎవరైనా చెప్పచ్చు. అట్లా చెప్పిన కాలంలో లింగారెడ్డికి నలభై ఆరు శాతం వచ్చింది, ప్రవీణ్కు ముప్పై ఎనిమిది వచ్చింది, మిగతా తక్కిన శాతం వరదాడికి వచ్చింది. అంటే మా పార్టీ చేసిన సర్వేలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరు మంచి అంటే గన ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో చెప్పిన వాళ్ళు లింగారెడ్డి పేరే ఎక్కువ చెప్పినారు. ఇది సత్యం. నా దగ్గర సర్వే కాపీ కూడా ఇస్తాను, మీకు చూసుకోవచ్చు. అబద్ధం ఏం కాదు, నాకేం అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? నాకు ఎవరైతే ఉందో నలుగురు ఒకటే. ఏం లింగారెడ్డి అయితే మెత్తగా కొడతాడు, వరదారెడ్డి అయితే గట్టిగా కొడతాడా? అందరూ గట్టిగానే కొడతారు నన్ను. మరి కానీ నేను వాళ్ళకి అప్పీల్ చేస్తానేది ఒకటే, మీలో ఎవరికి టిక్కెట్లు వచ్చినా కూడా మిగతా ముగ్గురు సమిష్టిగా ఐకమత్యంగా పొరపచ్చాలు లేకుండా భేదాభిప్రాయాలు లేకుండా ఒకరినొకరు చెడగొట్టే ప్రయత్నం చేయకుండా ఒక తల్లికి పుట్టిన బిడ్డల మాదిరి నలుగురు ముగ్గురు కలిసి ఆ నాలుగో వానికి గట్టిగా సపోర్ట్ చేసి పిడికిలి గట్టిగా బిగించి శ్వాసను అరికాల నుంచి తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకునే రాచమల్లును రాచమల్లు తమ్ములను గుద్దడానికి ప్రయత్నం చేయండి, ఓడించడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఒకనికి టికెట్ ఇచ్చే మిగతా వాడు చేయక, రెండో వాడు చేయక, మూడో వాడు చేయక, రేపొద్దున గెలుపో ఓటములో ఏదో జరిగిన తర్వాత నేనేంటి సించిందను, నేనేంటి ఆరేసిందను ఇవ్వద్దు. మీరు సించేది వేసినా ఆరేది వేసినా ఏం చేసినా ఏప్రిల్ లోపలనే కానివ్వండి. రాచమల్లును సించి ఆరేసి దండానికి వేచారేమో వేయండి, నాకు అభ్యంతరం లేదు. మీరు నలుగురు చేసినా చేయకపోయినా నేను మాత్రం మీరు ఓడిపోతే మాత్రం అంట. కారణం మీకు బలము లేదు, మీ పార్టీకి మీకు ఇక్కడ విలువ లేదు, కాబట్టి ఇక నుంచి నవరంధ్రాలు మూసుకొని ఉండండి అని నేను అంటా. ఇక నేను ఓడిపోయినాను అనుకో, నాకు బలం లేదు, మీకు బలం ఉంది, మీ జెండాకు బలం ఉంది, మీకు నా అభినందనలు అని చెప్తా. కాబట్టి దయచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా అందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేతబట్టినటువంటి మమ్మలను ఓడించడానికి మీరు ప్రయత్నం చేయండి. నాకు నలుగురు సమానమే.